హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మేమైతే వెంకటగిరికి వచ్చాము. ఇక్కడ పూల చెట్లు అయితే మాకు కనిపించినాయి, చాలా బాగున్నాయి. ఏమేం పూల చెట్లు ఉన్నాయి, చాలా మోడల్ ఉన్నాయండి. చూసి మనకు నచ్చినవి తీసుకుందాం. ఇక్కడ ఎలా ఉంది మీకు కూడా చూపిస్తాను, చూసేద్దాం. ఇవి పిల్లలు ఆడుకుండేటి అండి, చూడండి. ఇక్కడ పిల్లలు ఆడుకుండేటి ఉయ్యాల తొట్టిల్లాగా, అక్కడ చక్రం అండి, అది బండి చక్రం లాగా పిల్లలు తిరిగేటి. అక్కడ జారేది జారుడు బండ అది. ఇక్కడ సాయంత్రం పూట పిల్లలు ఆడుకుండేటి అండి. ఇక్కడ పూల చెట్లు మళ్ళు ఇవి చూడండి. ఇక్కడైతే పిల్లలు చిన్న తొట్టిల్లాగా అయితే ఉన్నాయండి. ఇక్కడ పిల్లలు కూర్చొని ఊగేటి చూడండి, చిన్ని చిన్ని పిల్లోళ్ళు కూర్చొని ఊగేదానికి ఇలా చాలా బాగున్నాయి కదా. ఏనుగా. ఇక్కడైతే పూల చెట్లు కొనుక్కుంటే ఇక్కడ ఇవి సిమెంట్తో అయితే పోసుండారు తొట్టులు. అవి కూడా చెట్లు తొట్టుల్లో వేసుకునే వాళ్ళు ఉంటారు కదా, భూమిలో అయితే వేసుకోవడానికి అందరికీ ప్లేస్ అయితే ఉండదు. ఆ తొట్లు అయితే కొనుక్కొని పూల చెట్లు ఇక్కడే తీసుకుంటారండి. చూడండి, చాలా బాగుంది. చాలా రకాలైతే ఉన్నాయండి పూల చెట్లు. మెరూన్ కలర్ చాలా బాగుంది, మంచి చూడండి. ఇది వచ్చేసి గోధుమ కలర్ అండి, చాలా బాగుంది చూడండి. మెరూన్ అన్నీ చాలా బాగున్నాయండి పూలు అయితే.
ఇది జాలు, ఇదే బాగుంది. ఏది ఆరోగ్యంగా ఉంది ఎండకి.